నమస్తే, welcome to gold rain screens. Orissa రాష్ట్రంలో అనేకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటిలో పూరిలోని జగన్నాథ ఆలయము, కోణార్క్లోని సూర్యదేవాలయం, భువనేశ్వర్లోని లింగరాజ్ టెంపుల్ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఒరిస్సా దేవాలయాల్లో కళింగ వాస్తుశిల్పం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆలయం బడా సోమనాథ్ మందిర్. ఒరిస్సాలోని హరిరాజ్పూర్ స్క్వేర్ జటని పిపిలి రహదారిపై నిర్మించబడింది. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ సోమనాథ్ మందిరాన్ని పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. కళింగన్ ఆర్కిటెక్చర్కి అద్భుతమైన ఉదాహరణ ఈ ఆలయం. ఇందులో ఉన్న అందమైన శిల్పాలు ఆలయానికి ఎంతో అందాన్ని ఇస్తాయి. ఆలయం దగ్గర ఉన్న సరస్సు, అందమైన ప్రకృతి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మీరు ఒరిస్సా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించవలసిన ఆలయం ఈ బడా సోమనాథ్ మందిర్.